కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం కౌతవరంలో గుడివాడ TDP ఇన్ఛార్జి వెనిగండ్ల రాము బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. రాము మాట్లాడుతూ గడప గడపకు తిరుగుతూ సూపర్ 6 మేనిఫెస్టో వివరించామని తెలిపారు. వీధి వీధిన సమస్యలు వెల్లువెత్తుతున్నాయని, 20 సంవత్సరాల నుంచి తమ సమస్యలు ఎమ్మెల్యే పట్టించుకోవటం లేదని, రోడ్లు సరిగ్గా లేవని అంటున్నారని తెలిపారు. రైతులకు గిట్టుబాటు ధరలు లేవని, గ్రామంలో వాటర్ సమస్యలు ఉన్నాయని అన్నారు. ప్రజలు తమ అసహనం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. చెరువులలో పేరుకుపోయిన కలుషితమైన నీటిని రాము సెల్ఫీ వీడియోతో ఛాలెంజ్ చేశారు. చంద్రబాబు సీఎం అయిన తర్వాత గ్రామాలు అభివృద్ధి చేసుకుందామని, సమస్యల మీద ఎమ్మెల్యేకు చీమ కుట్టినట్లు కూడా లేదని రాము తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శివారెడ్డి వచ్చేసాడు.
నమస్కారం. ఎందుకంటే బాగుందమ్మా, సైకిల్ వేశారు.
మంచి మెజార్టీతో గెలిపించాలి తల్లి.
అదిగో చూసుకోండి, ఇది చెరువులో నీళ్లు. ఈ చెరువులో నీళ్లు జస్ట్ ఇక్కడి నుంచి తోడేసి దాంట్లోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి ట్యాంక్ ఎక్కిచ్చేసి డైరెక్ట్గా వచ్చేస్తుంది. మీ కలర్ తేడా కూడా కనపట్లేదు, చూసుకోండి ఎక్కడ చూసినా కానీ. ఇది చెరువులో నీళ్లు, ఇక్కడి నుంచి దీని ద్వారా అట్ పక్కన ఉన్న ట్యాంక్ వెళ్ళిపోతుంది. ఒక ట్యాంకులో స్టోరేజ్ ట్యాంక్ ఒకటి ఉంది మధ్యలో చిన్నది, దాంట్లోంచి మళ్ళీ ఎక్కిచ్చేస్తారు. ఇంత దరిద్రంగా నువ్వు మెయింటైన్ చేసుకుంటా నేను గెలుస్తా నేను గెలుస్తా, ఎవడికి కావాలి నువ్వు పదవి కావాలి, నువ్వు ఎప్పుడైనా చేసుకో. పొద్దాక ఎమ్మెల్యే అనే పేరు అట్టకి పెట్టేసి కూర్చో. ముందు జనాలకి పని చేయించేది ఒకటి, జనాలు మనసులో నిలిచిపోతావు. ఇది కౌతరం గ్రామంలో వాటర్ ట్యాంక్. ఇక్కడ నీళ్ళ పరిస్థితి చూస్తే చాలా అధ్వానంగా ఉంది. కాళ్ళు కడుక్కోవడానికి కూడా పనిచేయవు నీళ్ళు. ఒక్కసారి చూడండి అంత గ్రీన్గా ఉందో, ఆకుపచ్చ కలర్లో ఉన్న నీళ్ళు. ఇలాంటి పరిస్థితిలో పెట్టి అసలు నువ్వు అసలు నిద్ర పడుతున్నాయా నీకు? చేతకానప్పుడు తప్పుకోవాలి, నా వల్ల కాదని. ఒక్కసారి వచ్చి చూడు, నువ్వు మనిషివైతే నిజంగా మానవత్వం కొద్దిగా ఉంటే నువ్వు ఇక్కడ కౌతరం గ్రామం వచ్చి చూడు. నీ ఏ గ్రామం నీళ్ళు సేమ్ పరిస్థితిలో ఉంది. మీరు రోజు వాడుకునే నీళ్ళు ఈ నీళ్ళు అన్నది
అయ్యే 2 రోజులు మట్టి మానేసాం, 10 రోజులు మట్టి ఇగో 10 రోజులు మట్టి మానేసాం. పంపుల చెరువులో చెత్తల నీళ్ళు మేము అసలు దురదలో ఇవి మామూలుగా ఏ నీళ్ళు అయ్యా? అయ్యా ఆ నీళ్ళు పంపులు, ఈ నీళ్ళు ఎక్కడయ్యా?
ఈ నీళ్ళు ఆ నీళ్ళు
వదిలే నీళ్ళు, పంపుల నీళ్ళు వాసన అంటే అసలు మేము అల్లాడిపోతున్నాం.
దరిద్రం.
నాంది వాటర్ తెచ్చుకుని పోసుకుంటున్నాం. పిల్లలకి రోగాలు తాళే చూస్తారండి మమ్మల్ని.
అసలు ఎమ్మెల్యేకి అసలు మీరు ఎవరు సమస్యలు అని చెప్పట్లేదంట, అందుకని ఆనందంగా ఉన్నా అని చెబుతున్నాడు. దరిద్రుడు కదా.